నా అన్వేషణ నీకు ఒక్కటే చెప్తున్నాను, నేను ఇచ్చే డైలాగ్ ఒక్కటే రాసి పెట్టుకో, ఓకేనా? తలుపు తట్టావంటే శబ్దం వస్తుందంతే, పవర్ స్టార్ని గెలికావంటే నీకు బ్లడ్ పడుద్దంతే, సరేనా? గుర్తుపెట్టుకో. ఆ
నా అన్వేషణ గారు సినిమా చూడకుండానే రివ్యూ చెప్పిండు హరిహర వీరమల్లుది, ఏమంటారు?
అక్కడ నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, ఎవరు సార్ వీళ్ళందరూ నాకు అర్థం కాదు.
ఆ!
ఆ ప్రతి ఎదవ పవర్ స్టార్ నుంచి మాట్లాడేవాడేనా అసలు? ఏమనుకుంటున్నారు నాకు తెలియక అడుగుతానా? అరే నీకేం తెలుసురా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి? అరే ఎవరన్నా అన్నం మెతుకు పట్టుకుని తెలుస్తుందిరా అది ఉడికిందో లేదో, ఎర్రి పుష్క. అలాంటిది చూడకుండా సినిమా ఎట్ట చెప్తారా నువ్వు? నాకు అర్థం కాదు. పవర్ స్టార్ సినిమా బాగోలేదని చెప్పి ఎంతమంది పని చేస్తుంది తెలుసారా? అసలు సినిమా అంటే ఏంటో తెలుసారా నీకు? ఆ సినిమా అంటే ఏమనుకుంటున్నారా నువ్వు? సినిమా అంటే ప్రతి డిపార్ట్మెంట్ పనిచేసి మార్నింగ్ అనంగా ఈవినింగ్ అనంగా కష్టపడి ఆ నైట్ డ్యూటీలు చేసి లైట్ మ్యాన్ కష్టం తెలుసారా నీకు? ఆ సెట్ డిపార్ట్మెంట్ కష్టం తెలుసారా? ఎన్ని కోట్లు పెట్టి సినిమాలు తీసి ఆ ఎంతమందికి పని దొరుకుతుందో తెలుసారా? అలాంటిది నువ్వు ఎట్ట చెప్తావురా నాకు అర్థం కాదు. సినిమా బాగోలేదని చెప్పి. అరే నువ్వు మహా అయితే తెల్లతోళ్ళంతో తిరుగుతావు, నల్లతంద నల్లతోళ్ళంతో తిరుగు, తప్పులేదు, అర్థమైందా? కానీ అన్నిట్లో ఏళ్ళు పెట్టబాకరా అమాయకుడా. అమాయకుడా అంటే వేరే అర్థం ఉంది, నేను అది తెలుసుకో, ఓకేనా?
అన్నా
నా తెలియకడతా ఏమనుకుంటున్నారా? ప్రతి ఒక్కరు పవర్ స్టార్ గురించి మాట్లాడతారా?
స్టోరీ మొత్తం చెప్పిండు అంటే అ- అదేనా స్టోరీ?
ఏది? అరే లేకపోతే ఒక పని చేయరా, నువ్వు రారా, నేను సినిమా పెట్టి తీస్తాను గడ్డ మీద పెట్టి నిన్ను.
అందులో బాలకృష్ణ కూడా ఉంటాడంట.
అది ఏమనుకుంటున్నారా నువ్వు? నాకు అర్థం కాదు. పవర్ స్టార్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఒకటే ఇస్తున్నా గుర్తుపెట్టుకో, తలుపు తట్టావంటే శబ్దం వస్తుందంతే, పవర్ స్టార్ని గెలికావంటే నీకు బ్లడ్ పడుద్ది అంతే నా కొడక, చెప్తా ఉన్నా, ఓకే గుర్తుపెట్టుకో.
ఓకేనా? కాకపోతే ఏమిటిదంటే ఆయన స్టోరీ మొత్తం చెప్పిండంటే ఇప్పుడు ఏమన్నా నిర్మాత ఇట్లా ఆయన స్టోరీ పంపించిండా? లేకపోతే ఆయన హైలైట్ అయిదాం అనుకున్నాడా?
కాదు, పబ్లిసిటీ అవడానికి ప్రతి ఒక్కరు సెలబ్రిటీలనే వాడతారా? నాకు తెలియక అడుగుతాను, నన్ను ఆడుకోరా, నేను మంచి సాంగ్స్ పాడా సాంగ్స్ కూడా పాడతాను, నాకు తెలియక అడుగుతాను. పవర్ స్టార్ నుంచి ఎందుకురా నీకు? నాకు అర్థం కాదు. పవర్ స్టార్ అంటే అసలు ఎవ అసలు మీకు ఏం మాయరా రా? ప్రతి ఒక్కరు పవర్ స్టార్ మీద పడేవాళ్ళు అంటారు, నాకు అర్థం కాదు. ముండా కూర ఎదవలాగా ఉన్నారు మీరు అందరు కలిసి, నాకు అర్థం కాదు. ఏమనుకుంటున్నారు అసలు? హరిహర వీరమల్లు సినిమా బాగా హిట్ అవుతుంది, సూపర్ హిట్ అవుతుంది, దాన్ని అయితే ఎవరు ఆపరు. ఎందుకంటే ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు ఆ సినిమా కోసం, ఓకేనా? ఆయనకు అవసరం లేదురా, మూవీస్ చేసే అవసరం కూడా లేదురా రే. కానీ మన కోసం, మా ఫ్యాన్స్ కోసం చేస్తున్నాడు, అర్థమవుతుందా? ఆయన్ని మీరు అనాల్సిన అసలు మా అసలు రే ఆయన కాలిపోటుకు సరిపోరా మీరు. ఎందుకురా మీరు ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు? అర్థం ప్రతి ఒక్కడు మాట్లాడేవాడు ఎక్స్ట్రాలు తగ్గించుకుంటే మంచిది, అది గుర్తుపెట్టుకోండి. ఆ
హ్మ్. ఓకే. ఆయన ఇప్పుడు బయట దేశంలో ఉన్నాడు కదా! ఎన్నో కేసులున్నాయి. ఇక్కడికొస్తే కొడతాం, తిడతాం అని అంటున్నారు. ఎంతవరకు నిజం అది?
ఒకటి మా పవర్ స్టార్ గారే చెప్పారు డైలాగ్ ఉంది ఏంటంటే, శత్రువుని ఓడించడం అంటే చంపడం కాదు, అర్థమవుతుందా?
హ్మ్.
గెలవడం అనమాట.
హ్మ్.
కాబట్టి మ్యాక్సిమం అయితే మటు శిక్ష అయితే కన్ఫామ్గా పడుతుంది.
హ్మ్.
కాబట్టి నువ్వు దయచేసి అయితే ఇండియాకి రావద్దురా, నువ్వు అవతలే ఉండు, అర్థమవుతుంది?
హ్మ్.
ఇండియాకి ఎంటర్ అయ్యావంటే మాత్రం నీకు చుక్కలు చూపిస్తాను చెప్తున్నా, ఫ్యాన్స్ చూపిస్తాను చుక్కలు నీకు.
హ్మ్.
అది
ఓకే అన్న. ఇ ఇందాక డై డైలాగ్ చెప్పన్న.
నేను నేను ఒకటే ఇస్తున్నా. ఆయన పేరు ఒక్కసారి చెప్పండి సార్, నాకు గుర్తులేదు సరిగ్గా.
నా అన్వేషణ.
నాన్ వెజ్, ఓకే నా అన్వేషణ నీకు ఒక్కటే చెప్తున్నాను, నేను ఇచ్చే డైలాగ్ ఒక్కటే రాసి పెట్టుకో, ఓకేనా? తలుపు తట్టావంటే శబ్దం వస్తుందంతే, పవర్ స్టార్ని గెలికావంటే నీకు బ్లడ్ పడుద్దంతే, సరేనా? గుర్తుపెట్టుకో. ఆ.